హే నమస్తే అందరికీ, good morning, welcome to 1 year series. బయటికి సిద్దిపేట ట్రిప్కి అయితే పోతున్నాం. నేను మా అపార్ట్మెంట్ బాయ్స్ అయితే. Car is getting ready, watchman car చూస్తుండు. అది అయిపోయిన తర్వాత స్టార్ట్ అయిపోతాం. సిద్దిపేటకు పోయి అసలు రూట్ మ్యాప్ ఏంది, ఎట్లా పోతాం, ఏడికేడికి పోతాం అని చెప్పేసి కార్లో కూర్చున్న తర్వాత అయితే ఎక్స్ప్లెయిన్ చేపిస్తాం మీకు. ఓకే, స్టార్ట్ అయితే అయిపోయినాం. ఇంటి దగ్గర నుంచి 8:15 అవుతుంది కరెక్ట్గా. మేము 7:40కి అట్లా స్టార్ట్ అవుదాం అనుకున్నాం, కానీ కొంచెం లేట్ అయింది. ఇంట్లో నుంచే ప్లేట్లు గిన్నెలు అవి అయితే తీసుకుని వచ్చిన. చైర్స్ కూడా మనం పాతగా ఉన్న చైర్స్ ఇంట్లో ఉంటాయి తెచ్చిన, ఒక సాప కూడా తీసుకుని వస్తున్నాం. ఇన్ కేస్ అక్కడ వండే ఛాన్స్ ఉంటే వండించుకుని అక్కడే తింటాము. సిద్దిపేట పోతున్నాం. కరెక్ట్ పర్ఫెక్ట్ రూట్ అంటే ఎట్లా పోతున్నాం అభి బాబులు?
మనం వయా షామీర్పేట పోతాం.
ఓకే.
ఫస్ట్ మనం రత్నాలయం చూసుకుంటాం.
ఓకే.
తర్వాత వర్గల్, తర్వాత కొమరల్లి, రంగనాయక్ సాగర్, లాస్ట్ కోమటి చెరువు.
ఓకే. ఓకే.
కోమటి చెరువు చూసుకొని రిటర్న్ ఇక హైదరాబాద్.
కోమటి చెరువు ఆ అన్న ఉంటాడు కదా, సిద్దిపేట మోడల్ బాబు మోడల్.
సిద్దిపేట మోడల్
ఆ అన్నను కలిసి పోదాం ఇవాళ.
ఆడలే ఉంటాడు.
అదే కదా.
పోయేటప్పుడు ఎల్బీనగర్లో పెట్రోల్ కొట్టుకొని నేను కాసేపు అభి కాసేపు అయితే డ్రైవింగ్ చేసినాము.
ఆన్ the వేలో ఒక 30 కిలోమీటర్స్ వచ్చినాము. హైవే అయితే ఎక్కువ ఉంటే మీ లోపల నుంచి వచ్చేసి మేము వచ్చిన రూట్ వచ్చేసి రాంపల్లి రూట్లో అయితే వచ్చినాం. ఈసీఐఎల్ రాంపల్లి అట్లా వచ్చినాము. బ్రేక్ఫాస్ట్ చేద్దామని అయితే రోడ్ సైడ్ ఒక బండి దగ్గర అయినాం. బ్రేక్ఫాస్ట్ అయితే చేసి స్టార్ట్ అయిపోదాం.
నేను ఒక ప్లేట్ దోశ, 2 బోండా తీసుకున్నా. అభి ఒక ప్లేట్ బోండా, బబ్లు కూడా ప్లేట్ బోండా, సాత్విక్ అయితే ఒక ప్లేట్ దోశ అయితే తినేసి మా ఫస్ట్ పాయింట్ అయినటువంటి రత్నాలయం వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చినాము.
ఇక్కడ నుంచి అయితే స్టార్ట్. చూడండి లోపల మస్తు ఉంది టెంపుల్. విష్ణుమూర్తి వాటర్ ఫౌంటైన్లో సూపర్ అనిపిస్తుంది. ఇక్కడ మాత్రం ఫస్ట్ ఎంట్రన్స్ టెంపుల్ నుంచి రాగానే ఉంటుంది, చాలా బాగుంది. చాలా ప్రశాంతంగా ఉంది టెంపుల్ లోపల అయితే. ఆ వాటర్ ఫౌంటైన్స్ మధ్యలో విష్ణు విగ్రహం అయితే.
దేవుని దర్శనం అయితే చేసుకొని ప్రసాదం తీసుకొని బయటకైతే వచ్చినాము.
ప్రసాదం అయితే పెట్టిరు, పులిహోర ఫేవరెట్ ఇది. గణేష్ నిమజ్జనం అయిపోయిన కాంచి పులిహోర తిండేది ఇదే ఫస్ట్ టైం. గణేషుడు పోయిండు, పులిహోరలు అన్నీ మిస్ అయిపోయినాయి, ప్రసాదాలన్నీ మిస్ అయిపోయినాయి. గోశాల ఉంది, మస్తున్నాయి గోవులు అయితే, చాలా పెద్దగా ఉంది, చాలా మంచిగా మెయింటైన్ చేస్తారు టెంపుల్ మాత్రం. అన్నదాన కార్యక్రమం ఉంది, చాలా బాగుంది. సేమ్ తిరుపతి లాగానే ఉంది దేవుడు మాత్రం లోపల.
ఇదే నేను చెప్పిన గోశాల అయితే టెంపుల్ లోపల ఉంది. చాలా పెద్ద ఉంది, చాలా గోవులు అయితే ఉన్నాయి ఇక్కడ. దానికి ఫుడ్ కూడా డొనేట్ చేస్తారు చాలా మంది.
రత్నాలయం నుంచి స్టార్ట్ అయిపోయినాము. ఇప్పుడు నెక్స్ట్ స్టాప్ వచ్చేసి Wargal, which is very famous for అక్షరాభ్యాసం. బాసర తర్వాత అదే ఫేమస్.
వచ్చేసినాం వర్గల్ దగ్గరికి అయితే. సండే రోజు కాబట్టి పబ్లిక్ ఓకే ఓకేనే ఉన్నారు. పైన ఉంటాడు దేవుడు, పోయి దర్శనం చేసుకొని వద్దాం. ఇంతకుముందు చెప్పినట్టుగానే ఎవరైతే బాసరకు పోలేని సిచ్యువేషన్లో ఉంటారో వాళ్ళు మాత్రం ఇక్కడ అక్షరాభ్యాసం చేపిస్తారు పిల్లలకు వర్గల్ అని చెప్పేసి.
పెద్ద కొండనైతే తవ్వేసి ఈ గుడిని కట్టిర్రు. ఇక్కడ ఆ సరస్వతి అమ్మవారి విగ్రహం అయితే చాలా పెద్దగా ఉంటుంది టెంపుల్ బయట. ఇది టెంపుల్ లోపల హైట్ కూడా ఎక్కైతే పోవాల్సి వస్తుంది. అమ్మవారి విగ్రహానికి ఎదురుగానే పిల్లలకైతే అక్షరాభ్యాసం చేయించడానికైతే చాలా ప్లేస్ ఉంది. ఇన్ కేస్ పీక్స్ టైంలో వచ్చినప్పుడు ఇక్కడే చేస్తారన్నమాట. దర్శనం చేసుకొని బయటకైతే వచ్చినాం.
ఇక్కడైతే మేము ఫోటో తీయించుకున్నాము సరస్వతి అమ్మవారి టెంపుల్ విగ్రహం దగ్గర అయితే. చూద్దాం, అది లోడ్ అవుతుంది, మెల్లగా వస్తుంది. ఏ, బబ్లు! ఏ!
నీది పడంగా.
వస్తుండు the very famous YouTuber, pan Indian YouTuber.
Upd.
ఇప్పుడు
అభియాన్ ఫాస్ట్ వచ్చి.
చూపియాను, ఇట్లా చూపియాను.
ఇంక ఒకసారి చూపి.
వా, కిర్రాకు వచ్చింది ఫోటో అయితే. అన్న తీసిండు. అన్న మీ పేరేం పేరు?
రమేష్.
రమేష్ అన్న వర్గల్లో ఉంటాడు, ఇక్కడనే అమ్మవారి టెంపుల్ దగ్గరనే కింద ఉంటాడు. మస్తు వచ్చింది ఫోటో. ఎట్లా వచ్చిందో కింద కమెంట్ చేసి అయితే చెప్పండి. అభినవ్ ఫోన్ నెంబర్ ఎవ్వరు అడగొద్దు.
గట్ల ఒక ఫోటో తీయించుకొని అమ్మవారి టెంపుల్ పైన ఆ కొండపై నుంచి చూస్తే మాత్రం లొకేషన్ ఒక పీక్స్ లెవెల్లో ఉందన్నమాట.
సెకండ్ స్టాప్ అయిన వర్గల్ సరస్వతి అమ్మవారి టెంపుల్ దర్శనం అయితే అయిపోయింది సక్సెస్ఫుల్ గా. మేము విజిట్ చేసిన రెండు టెంపుల్స్ అయితే చాలా ప్రశాంతంగా జరిగింది దర్శనం. అండ్ టెంపుల్స్ కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ కొమరేల్లి మల్లన్న దగ్గరికి వెళ్తున్నాము. ఇప్పుడు ఉన్న వర్గల్ నుంచి ఒక గంట సేపు అయితే ప్రయాణం పడుతుంది. మధ్యలో పాట పాడటానికి అయితే ఆయన పాట పాడేసినాం. ఇప్పుడైతే ఒక కాలువ చూస్తున్నారు కదా, పెద్ద కాలువ. ఇదైతే కాళేశ్వరంలో స్టార్ట్ అవుతుంది. ఈ కాలువ అయితే రంగనాయక సాగర్, మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్కి అయితే అవుతుంది. స్టార్ట్ అయితే మనం ఇక్కడ నుంచి ఇంకొక 45 మినిట్స్ అయితే పడుతుంది.
ఆంధవేల వెళ్తుంటే మధ్యలో ఒక టెంపుల్ ఉంటుంది, అది రీసెంట్గా కట్టిర్రు. అది చూసుకొని పోదామని చెప్పేసి ఆ టెంపుల్ దగ్గర అయితే ఆగుంటిమి.
కొమరేల్లి పోతుంటే కొంచెం మధ్యలోనే ఒక టెంపుల్ అయితే వచ్చింది. అష్టాదశ శక్తిపీఠాల గుడికి అయితే వచ్చినాం. అన్ని శక్తిపీఠాలు ఇక్కడ ఉంటాయి. ఈ టెంపుల్ అయితే ఒక 2 మంత్స్ బ్యాకే ఓపెన్ అయింది. చాలా మందికి తెలియదు ఇది. లోపలికి వెళ్ళి చూద్దాం.
లోపల చాలా బాగుంది టెంపుల్. కొత్తగా అయితే నిర్మించారు కాబట్టి చాలా మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడిప్పుడే ఫేమస్ అవుతుంది. అష్టాదశ శక్తిపీఠాలలో మొదటిది వచ్చేసి శ్రీ శాంకరీ దేవి, అండ్ రెండోది కామాక్షి దేవి, శ్రీ శృంభలాదేవి, శ్రీ చాముండేశ్వరి దేవి, శ్రీ జోగులాంబాదేవి, శ్రీ భ్రమరాంబికాదేవి, శ్రీ మహాలక్ష్మీదేవి, శ్రీ ఏకవీరాదేవి, శ్రీ మహాకాళీదేవి, శ్రీ పురోహితికాదేవి అండ్ ఆ తర్వాత వచ్చేసి శ్రీ గిరిజాదేవి, నెక్స్ట్ శ్రీ మాణిక్యాంబాదేవి, ఆ తర్వాత శ్రీ కామరూపీదేవి అండ్ నెక్స్ట్ శ్రీ మాధవేశ్వరీ దేవి, నెక్స్ట్ శ్రీ వైష్ణవీదేవి, ఆ తర్వాత శ్రీ మంగళగౌరీదేవి, శ్రీ విశాలాక్షి దేవి అండ్ లాస్ట్ శ్రీ సరస్వతీ దేవి. ఇవన్నీ అయితే చూసుకుంటే సేమ్ మనం అష్టాదశ శక్తిపీఠాలను దర్శించుకున్నట్లే ఉంది. చాలా మంచిగా అనిపించింది ఇక్కడ మాత్రం. ఇవన్నీ చూసుకుని డైరెక్ట్గా మల్లన్న దగ్గరికి అయితే పోయి ఉంటిమి మేము.
వచ్చేసినాం కొమరెల్లి మల్లన్న దగ్గరికి అయితే. బండి కార్ అయితే పార్కింగ్ పెట్టినాం. 50 రూపాయల పార్కింగ్ ఫీజు కూడా తీసుకుండు కాక. టెంపుల్ అగో పైన ఉంది. టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తాం. వెళ్ళొచ్చిన తర్వాత కలుస్తా. ఫోన్ అయితే తీసుకుపోతలేము, టెంపుల్కి ఫోన్ ఎలా ఉండదని చెప్పేసి. వచ్చిన తర్వాత కలుద్దాం. బాయ్. మళ్ళా అయిపోయింది దర్శనం అయితే. 1.5 అవర్ పట్టింది మాకు అటు ఇటుగా దర్శనానికి. కార్ తీసుకొని వస్తుండు అభి, వెయిట్ చేస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ ఫుడ్ ఇక్కడ కూడా వంతరు. అక్కడ పార్కింగ్ చేసిన దగ్గర వాచ్మెన్ అయితే చెప్పిండు వంతరు అని చెప్పేసి. ఇక్కడ వంతనేమో ఇక్కడ వండించుకోవాలి, లేదంటే బయట ఏదైనా తినాలి. వండించుకున్న తర్వాత కూడా మనం అయితే గిన్నెలు తెచ్చుకున్నాం. ఆ గిన్నెలలో తీసుకొని బయటికి పోయి చెట్ల వనవాసం లెక్క తినేసేయాలి. ఈడనైతే వంట చేయించుకుంటున్నాం మేము. 1 కేజీ చికెన్, ఒక వెజ్ కర్రీ అండ్ 1 కేజీ బగారా రైస్ అయితే తీసుకున్నాం. వెజ్ కర్రీ ఎందుకంటే మా ఫ్రెండ్ ఉన్నాడు, ఆయన నాన్ వెజిటేరియన్ కాదు, ఆయన ప్యూర్ వెజిటేరియన్. సో ఆయన కోసం అయితే ఒక వెజ్ కర్రీ తీసుకున్నాం. ఇక్కడ కాదు, వేరే దగ్గర తీసుకున్నాం. అది ఈయన నాన్ వెజ్ ఉంటాడు, ప్లస్ వెజ్ అందులో బాగుందని చెప్పేసి బయట కర్రీ పాయింట్ దగ్గరనే తీసుకున్నాం అనమాట. కర్రీ అయితే రెడీ అవుతుంది. అండ్ నెక్స్ట్ ఇది బగారా రైస్. ఎక్ బార్ డక్కన్ కోలో. ఇవాళ బగారా రైస్. ఓరే.
వండించుకున్న అన్నం మన గిన్నెలలో అయితే వేసుకొని బయటకైతే పోయినాం.
ఈ లొకేషన్లో అయితే ఆయనము చాలా బాగుంది వెదర్. ఇంతసేపు మస్తు ఎండ కొట్టింది, కానీ ఇప్పుడు మా లక్కీగా మొత్తం ఎండ పోయింది, అంత చల్లగా అయింది వెదర్ అయితే, చాలా బాగుంది. ఈ ఫామ్ హౌస్ ఓనర్ని అడిగుంటిమి, అన్న అన్నం తినేసి వెళ్ళిపోతాం అంటే, ఏ తినిపోతాం ఏం కాదు ఆరాంగా నిమ్మలంగా తినిపోరు అని పంపించింది మమ్మల్ని. ఇప్పుడు తినేసిన తర్వాత మళ్ళీ సిద్దిపేట పోతాం. సిద్దిపేట పోయి అక్కడ కోమటి చెరువు, రంగనాయక సాగర్ ఇవన్నీ చూసుకొని అయితే ఇంటికి వెళ్ళిపోతాం. తినేసినాము, ఇగో అక్కడైతే తిన్నాము. ఇక కార్ గిన్నె తీసుకొని వస్తారు మనోళ్ళు. తిన్న చెత్త మొత్తం ఇందులో ఉంది. వాటర్ బాటిల్స్, ఇస్తారంటలు అండ్ వాటర్ గ్లాసెస్ ఇవన్నీ ఇందులోనే ఉన్నాయి. ఆ అన్న ఫస్టే చెప్పిండు, మీరు తినురి ఎంతైనా ఎంజాయ్ చేయరు, కానీ ఇక్కడ మాత్రం ఇస్తారంటలు, గిలాసులు, వాటర్ బాటిల్ వదిలిపెట్టిపోకండి అని అన్నాడు. అందుకోసమనే ఇగో ఇళ్ళ మూట కట్టేసినాము. ఇళ్ళ మూట కట్టి ఆడేసేస్తాము.
సో తిన్నాము, తినేసి అక్కడ చెత్త అయితే పడేసినాక, చెత్త పడేసిన తర్వాత డైరెక్ట్గా రంగనాయక సాగర్ దగ్గరికి అయితే వచ్చినాము. ఇగో డ్యామ్ అయితే ఎట్లా ఉంటుంది.
ఈ రంగనాయక సాగర్ చెరువు అయితే చాలా పెద్దగా ఉంది. ఇది మాత్రం చూడడానికైతే మస్తు అనిపిస్తుంది. ఇక్కడ మేము ఈ పోయేసరికి ఈవినింగ్ అయింది. పబ్లిక్ కూడా చాలా ఉన్నారు. మంచిగా అయితే ఎంజాయ్ చేసినాం. దాని పైనుంచి చూస్తే మాత్రం సిద్దిపేట మొత్తం కనిపిస్తుంది. చిన్న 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 ఇండ్ల లెక్క అయితే. అగో మనకైతే సిద్దిపేటలో ఏదో ఒక మూలన మాత్రం వర్షం కొడుతుంది. ఈ క్లౌడ్స్ని చూస్తే కనిపిస్తుంది. మీకు ఫోన్లో సరిగా కనపడకపోవచ్చు, కొంచెం జూమ్ చేసి అయితే చూపిస్తా. ఇక్కడ మాత్రం రైన్ అయితే పడుతుంది. మొబైల్ ఫోన్లో కన్నా లైవ్లో చూస్తే మాత్రం ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు అది రెయిన్ అని చెప్పేసి. అక్కడే ఆ చెరువు దగ్గరే కాసేపు అయితే టైం అయితే స్పెండ్ చేసుకొని ఇక కోమటి చెరువుకి అయితే బయలుదేరదామని బయలుదేరిపోయినాం.
కోమటి చెరువుకు దగ్గరలో ఉన్నాం. ఆ నుంచి ఇక్కడికి వచ్చేలోపు ఒక 10 మినిట్స్ స్నాప్ అయితే ఇచ్చిన నేను. సన్సెట్ మాత్రం కిర్రాక్ అవుతుంది, ఎక్సలెంట్ సన్సెట్ అవుతుంది. ఒక టీ తాగుదామని చెప్పేసి ఆయనము టీ తాగి కోమటి చెరువు దగ్గరికి అయితే పోదాం. కోమటి చెరువు దగ్గరికి అయితే వచ్చేసినాం. లైటింగ్ మాత్రం చాలా డల్ ఉంది, ఏమనుకోవద్దు.
ఇదైతే డైనోసార్ పార్క్ లోపలైతే ఉంది. ఇది కదులుతుంది ఇట్లా పెద్ద పెద్దగా సౌండ్ అయితే చేసుకుంటా.
కోమటి చెరువు హ్యాంగింగ్ బ్రిడ్జ్ దగ్గరికి అయితే వచ్చినాం. ఆ డైనోసార్ పార్క్ ఉంది, అది చూసి ఆడ డైనోసార్ అవుతుంది. లోపలికైతే పోలే మేము. హ్యాంగింగ్ బ్రిడ్జ్ మించి నడుచుకుంటూ అయితే పోతాం మనం ఇప్పుడు. ఇగో ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది హ్యాంగింగ్ బ్రిడ్జ్. ఇగో ఈ నుంచి స్టార్ట్ అయ్యి అది మొత్తం ఉంటుంది హ్యాంగింగ్ బ్రిడ్జ్ అయితే. ఇగో అక్కడ ఫౌంటైన్ జరుగుతుంది కానీ బట్ ఆ వాటర్ ఫౌంటైన్స్ అయితే ఇప్పుడు అండర్ మెయింటెనెన్స్లో ఉన్నది. హ్యాంగింగ్ బ్రిడ్జ్ మించి పోదాం. సూపర్ ఉంది నైట్ వ్యూ. మా వాళ్ళు చెప్తే ఏమో అనుకున్నాను నేను, కానీ ఎక్సలెంట్ నైట్ వ్యూ.
గట్ల ఆ నైట్ వ్యూని ఎంజాయ్ చేసుకుంటా ఆ హ్యాంగింగ్ బ్రిడ్జ్ మీద నుంచి అయితే ఈ కొస్స నుంచి అవతల కొస్స వైపు అయితే పోయింటిమి. పబ్లిక్ కూడా బాగున్నారు. ఇది నడుచుకుంటూ పోతుంటే మాత్రం ఒకనొక స్టేజ్లో కొంచెం భయం అయితే అయింది. ఎందుకంటే సెంటర్ పోయిన తర్వాత బాగా ఊగుతుంది ఈ బ్రిడ్జ్ అయితే. అండ్ ఈ బ్రిడ్జ్ కింద మాత్రం slow boat and speed boats అయితే అవైలబుల్గా ఉన్నాయి. స్లో బోట్ వచ్చేసి ఎక్కువ మందిని ఎక్కించుకుపోతుంది. స్పీడ్ బోట్ వచ్చేసి ఒక 4-5 మెంబర్స్ని అయితే ఎక్కించుకుపోతుంది. ఇక్కడ బర్త్డే సెలబ్రేషన్స్ కోసం కూడా మన ఈ పెద్ద బోట్ అయితే రెంట్కి ఇస్తారు. ఒక నైట్ వరకు అయితే ఆల్మోస్ట్ మనకు అక్కడే డిన్నర్ ఉంటుంది, అక్కడే బర్త్డే కూడా సెలబ్రేషన్ అయితే చేసుకోవచ్చు. దానికి రెంట్ అయితే పే చేయాల్సి వస్తుంది మనము. అగో చిన్న బోట్ మాత్రం అంత స్పీడ్గా అయితే పోతుంటుంది. మేమైతే ట్రై చేయలేదు, ఎందుకంటే టైం తక్కువ ఉంది కాబట్టి. సిద్దిపేటలో కూడా మన హైదరాబాద్లో ఉన్నట్టే ఒక నెక్లెస్ రోడ్ అయితే ఉంది. చూద్దాం ఆ నెక్లెస్ రోడ్ ఇప్పుడు వచ్చేసి. ఇక్కడే మనకు ఆ అన్న అయితే కూర్చొని ఉంటాడు. సిద్దిపేట మోడల్ అయితే రూబీ నెక్లెస్ రోడ్ సిద్దిపేట దగ్గర అయితే ఇక్కడ. బట్ ఈ రోజు అయితే ఆయన రాలేదంట. మనకు మార్నింగ్ మనం చెప్పుకున్నట్టుగా అయితే ఆయననైతే కలవలేకపోయి ఉంటిమి. ఇదైతే సిద్దిపేట మొత్తం నెక్లెస్ రోడ్ అది. అండ్ ఈ కోమటి చెరువు దగ్గర 360 డిగ్రీ కెమెరా ఉంది. అక్కడైతే పిల్లలు మంచిగా ఎంజాయ్ చేస్తారు. అండ్ దాంతోపాటుగా వాటర్ బబుల్ గేమ్ కూడా ఉంది. మేమైతే ఆడలేదు అది, మేము పోయేసరికి క్లోజ్ అయిపోయింది ఆ గేమ్ అయితే.
అండ్ ఆన్ the వేలో పిస్తా హౌస్లో డిన్నర్ చేసుకొని ఇంటికైతే వచ్చేసినాం.
ఒక హండీ మటన్ బిర్యానీ నాకు, అభికి, బబ్లుకు. సాత్విక్ కోసం అయితే పన్నీర్ బిర్యానీ తీసుకున్నాం. అది ఆయన వెజ్ కదా, అందుకోసమని. చాలా టైం పట్టింది అక్కడి నుంచి ఇక్కడ రావడానికి.
ఇది ఏందో సూప్ అని ఆర్డర్ చేసిండు అభి మాత్రం. చికెన్ సూప్ అన్నారు కానీ అది చికెన్ సూప్ కాదు, చక్కెర సూప్. అది తింటుంటే ఎమ్మ స్వీట్గా ఉంది, అస్సలు నచ్చలేదు నాకైతే. అండ్ చెప్పినట్టుగానే బిర్యానీ అయితే తినేసి ఇంటికైతే స్టార్ట్ అయిపోయింది. మేము వచ్చేసరికి నైట్ 10:30 అయింది. గది మరి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. బాయ్.